సజీవుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ గొప్ప నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ప్రభువా, మీ సువార్తను ప్రకటించేటటువంటి దైవ సేవకులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. దయచేసి ప్రతి దైవ సేవకుని దర్శించండి. ప్రతి పట్టణంలో కూడా ముప్పై నలభై మంది దైవ సేవకులు ఉంటున్నారు తండ్రి. అందులో ఎన్నో పనికిరాని బోధలు బోధించేవారు, ఎంతోమంది తమ స్వ సిద్ధాంత ఆచారాలను, సాంప్రదాయాలను ప్రజలకు పరిచయం చేసేవారు, ఎంతోమంది వేరువేరుగా సువార్త ప్రకటించేవారు ఉన్నారు. ప్రభా, ప్రతి దైవ సేవకుని దయచేసి మీరు దర్శించి ఏది సత్యమో అది బోధించటానికి ప్రతి వారిలోనూ మీరు కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను. మీరు అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, ఈ గొప్ప అద్భుతం. ఎందుకంటే లోకంలో మీ రాకడకు సూచనలు కనిపిస్తూ ఉన్నాయి తండ్రి. దానికి తగినట్టుగా సాతానుడు కూడా ఎంతోమంది దుర్బోధకుల్ని తయారు చేశాడు. దయచేసి వాటిని అణచండి. మీ బిడ్డల్ని మీరు బలపరచండి. మీ సత్యవాక్యాన్ని ప్రపంచానికి తెలియపరిచే వారినిగా ఒక్కొక్కరిని చేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ప్రియులరా, ఎజ్రా ఐదవ అధ్యాయము తర్వాత ఆరవ వచనం నుండి. నది యువతల అధికారి అయిన తత్తెన్నయ్యు షతర్బో జ్నయీయును నది యువతల నుండి వారి పక్షముగానున్న అపెర్సెకాయులను రాజైన దర్యావేషునకు పంపిన ఉత్తరము నకలు. రాజైన దర్యావేషు సకల క్షేమ ప్రాప్తి అగునుగాక. రాజైన తమకు తెలియవలసినదేమనగా, మేము యూదా ప్రదేశములలోనికి వెళితిమి. అక్కడ మహాదేవుని యొక్క మందిరమున్నది. అది గొప్ప రాళ్ల చేత కట్టబడినది. గోడలలో మ్రానులు వేయబడిన మరియు ఈ పని తర్వాత జరుగుచు వారి చేతిలో వృద్ధి అగుచున్నది. మందిరపు పని త్వరగా జరుగుచు వారి చేతిలో వృద్ధి అగుచున్నది అని చెప్పారు. ప్రియులర, మహాదేవుని యొక్క మందిరం ఈ రోజున మనకు మందిరం ఉంది. ఆ మందిరపు పని మహావేగంగా జరిగేటట్లు, దాన్ని వారి చేతులు వృద్ధి అగే అయినట్లు. మందిరంలో మీరు పది మంది ఉన్నారు.
ఆ మందిరము యొక్క పనులు, ఆ మందిరం యొక్క అభివృద్ధి ఆ పది మంది చేతుల్లో ఉన్నాయి. ఒక మందిరం ఉంది, వంద మంది ఉన్నారు. ఆ వంద మంది ఆ మందిరమునకు అవసరమైనవి, ఆ తర్వాత మందిరం యొక్క అభివృద్ధి వాళ్ళు చేస్తూ రావాలి. ఒక మందిరం ఉంది, వెయ్యి మంది ఉన్నారు, పది వేల మంది ఉన్నారు. వారందరూ కూడా ఆ మందిరం యొక్క పని చేయాలి. ఆ రీతిగా ప్రతి వారు కూడా దేవుని మందిరపు యొక్క పనిని చేస్తూ అభివృద్ధి చేస్తూ రావాలి. ఇక్కడ వారు రాసిన ఆ పత్రికలో ఈ మందిరమును కట్టుటకును ఈ ప్రాకారములో నిలుపుటకును ఎవరు మీకు సెలవిచ్చారని మేము అక్కడున్న పెద్దలను అడిగితిమి. వారిలో అధికారులైన వారి పేర్లు రాసి తమకు తెలియజేయుటకై వారి పేర్లు అడుగగా వారు ఈలాగున ప్రత్యుత్తరం ఇచ్చారు. మేము భూమి ఆకాశముల దేవుని యొద్ద సేవకులమై అనేక సంవత్సరముల క్రిందట ఇజ్రాయేలీలలో ఒక గొప్ప రాజు కట్టించి నిలిపిన మందిరమును మరలా కట్టుచున్నాము అని చెప్పారు. మా పితరులు ఆకాశమందలి దేవుని కోపము పుట్టించినందున ఆయన వారిని కల్దీయుడైన నెబుకద్నెజరును బబులోను రాజు అయిన రాజు చేతికి అప్పగించారు. అతడి మందిరమును నాశనము చేసి జనులను బబులోనులో దేశంలోనికి చెరపట్టుకుని పోయాడు. ప్రియులరా, గమనించాలి, నెబుకద్నెజరు బబులోను రాజు చేతికి అప్పగించాడు, కల్దీయుల రాజు. ప్రియులరా, ఆ రీతిగా కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు రాజైన కోరేషు దేవుని మందిరమును తిరిగి కట్టుటకు ఆజ్ఞ ఇచ్చాడు. మరియు నెబుకద్నెజరు యెరూషలేము అందున్న దేవాలయంలో నుండి తీసి బలు తీసి బబులోను పట్టణమందున్న గుడిలోనికి కొనిపోయిన దేవుని మందిరపు వెండి బంగారు ఉపకరణములను రాజైన కోరేషు బబులోను పట్టణ మందిరములో నుండి తెప్పించి తాను అధికారికగా చేసిన శేష్బ శేష్బజూరు అను అతని చేతికి అప్పగించాడు. నీవు ఈ ఉపకరణములను తీసుకుని యెరూషలేము పట్టణమందుండు దేవాలయమునకు పోయి దేవుని మందిరమును దాని స్థలమునందు కట్టించుమని అతనికి ఆజ్ఞ ఇచ్చాడు. ప్రియులారా, నెబుకద్నెజరు యెరూషలేము యొక్క దేవాలయంలో నుండి తీసి బబులోనులో ఉన్న గుడిలోనికి కొనిపోయాడు. దేవుని మందిరపు వెండి బంగారం ఉపకరణాలను రాజైన కోరేషు బబులోను పట్టణ మందిరంలో నుండి తెప్పించి తాను అధికారిగా చేసిన షేష్బజు అతనికి అప్పగించారు. ప్రియులరా, యెరూషలేము పట్టణంలో ఉన్నటువంటి బంగారము, వెండి ఇవన్నీ కూడా నెబుకద్నెజరు యెరూషలేము నుండి తీసుకొని బబులోను పట్టణానికి వెళ్ళిపోయాడు. ఆయన గుడిలో, ఆయన దేవతా గుడిలో దాన్ని పెట్టుకున్నాడు. అయితే దేవుని మందిరపు పని కొరకు ప్రియులారా, కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు రాజైన కోరేషు దేవుని మందిరమును తిరిగి కట్టనారంభించాడు. మరియు నెబుకద్నెజరు యెరూషలేమునందున్న దేవాలయంలో నుండి తీసి బబులోను పట్టణమందున్న గుడిలోకి కొనిపోయిన దేవుని మందిరపు వెండి బంగారము ఉపకరణములను రాజైన కోరేషు బబులోను పట్టణపు మందిరంలో నుండి తెప్పించి తాను అధికారిగా చేసిన షేష్బజ్జూరు అనునతనికి అప్పగించాడు. నీవి ఉపకరణములను తీసుకొని యెరూషలేము పట్టణమందుండు దేవాలయమునకు పోయి దేవుని మందిరమును దాని స్థలమునందు కట్టించుమని అతనికి ఆజ్ఞ ఇచ్చాడు. దైవజనాంగమా, ఒక రాజేమో పట్టణంలో దేవాలయంలో ఉన్న ఉపకరణాలు అన్నింటినీ తీసుకెళ్ళి తన దేశంలో తన గుడిలో పెట్టుకున్నాడు. అయితే కోరేషు రాజు మాత్రము ఆ బబులోను వారు తీసుకెళ్ళిన ఆ వస్తువులన్నింటినీ తీసుకొని వచ్చి ఒక అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి చేతికి దాన్ని అప్పగించి దేవుని మందిరమును తిరిగి దాని స్థలమందు కట్టించుమని అతనికి ఆజ్ఞ ఇచ్చాను. ఒక రాజేమో విడిపించుకొచ్చాడు, ఇంకొక రాజేమో ప్రియులరా వాటిని దోచుకుపోయాడు. ఇప్పుడు మనము దేవుని మందిరంలో దోచుకునేవారుగా కాదు, మందిరాన్ని చక్కటి రీతిలో నిర్మాణము చేయటానికి, దేవుని యొక్క మందిరము ప్రపంచమందంతటా మహిమతో వెలగబట్టానికి ఈ రోజున ఒక ఈ మందిరం నాది, ఇందులో నేను కాపరిగా ఉన్నాను అనడం కంటే ఆ మందిరము దేవుని యొక్క మహిమ ప్రభాల ప్రభావాలతో వెలసిల్లిపోవాలి. ఆ రీతిగా దేవుని మందిరమునకు గొప్ప పేరు వచ్చు రీతిగా మనం పని చేయాలి. ప్రియులారా, గమనించాలి. ఆ తర్వాత ఆ స్థలమును కట్టించుమని ఆజ్ఞ ఇచ్చారు. కాబట్టి ఆ షేష్బజ్జూరు వచ్చి యెరూషలేములో నుండి దేవుని మందిరపు పునాదిని వేయించాడు. అప్పటి నుండి నేటి వరకు అది కట్టబడుచున్నాను, ఇంకను సమాప్తి కాకుండా ఉన్నది.
కాబట్టి రాజువైన తమకు అనుకూలమైతే బబులోను పట్టణమందున్న రాజు యొక్క ఖజానాలో వెదికించి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టుటకు రాజైన కోరేషు నిర్ణయి నిర్ణయించిన ఏది నిర్ణయ నిర్ణయం చేశాడో లేదా అది తెలుసుకొని రాజువైన తమకు ఆజ్ఞ ఇచ్చిన ఈ సంగతిని గూర్చి తమ చిత్తమును తెలియగోరుచున్నామని చెప్పారు. ప్రియులారా, మందిరమును కట్టేవారు కావాలి, కానీ మందిరము మూతబడేటట్టుగా మందిరంలో ఉన్నటువంటి ఉపకరణాలను తీసుకువెళ్ళిపోయేటట్టుగా మనం ఉండకూడదు. ఈ రోజుల్లో చాలామంది క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మందిరాలతో పాటు హాస్పిటల్సు, హాస్టల్సు, స్కూల్సు, కాలేజెస్ ఎన్నో ఉన్నాయి. అయితే అవన్నీ కూడా చాలా మట్టుకు దోచుకొనబడుతూ ఉన్నాయి. వాటిని తిరిగి పునర్నిర్మాణం చేసి వైభవంగా అవి ఉండేటట్లుగా చేసేవారు లేరు ఈ రోజున. ఎవరైతే మందిరాన్ని దోచుకుంటారో వారు నెబుకద్నెజర్ లాంటి వారు. ఎవరైతే మందిర నిర్మాణము, మందిర అభివృద్ధి కొరకు పనిచేస్తారో వారు కోరెషు రాజు లాంటి వారు. ఇద్దరిలో మీరెవరు అనేది డిసైడ్ చేసుకోనండి, మీకే అర్థమవుతుంది. ఆ ఐదవ అధ్యాయము పూర్తయిపోయాది. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.